Power star Pawan Kalyan Andhra రాష్ట్ర డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఫుల్ బిజీగా ఉంటున్నారు. కీలక సమీక్షలు, జిల్లాల పర్యటనలు, ప్రజలతో మమేకం, ఇలా క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. ఇవన్నీ కాకుండా సనాతన ధర్మం కోసం అంటూ యాత్రకు శ్రీకారం చుట్టి అటు కూడా కవర్ చేసేస్తున్నారు. ఈ పరిణామాలతో రాజకీయంగా పవన్ ఎదుగుదల బాగానే ఉన్నా ఇప్పుడు ఆయనను నమ్ముకున్న నిర్మాతలకు మాత్రం ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టు తయారయ్యింది పరిస్థితి. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎలక్షన్స్ ముందు వరుసగా ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు వంటి సినిమాలను ఒప్పేసుకుని ఆ డబ్బులను పాలిటిక్స్ కోసం వాడేసుకున్నారు. తీరా ఎలక్షన్స్ లోపు ఆ సినిమాలు కంప్లీట్ కాకపోవటం, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం చకచకా జరిగిపోయాయి. అయితే ఇప్పుడు రాజకీయాల్లో తలమునకలై ఉండటంతో ఆ డేట్స్ని ప్లాన్ చేయలేకుండా నిర్మాతలను తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టేస్తున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. పవన్ బిజీ షెడ్యూల్ వల్ల ఓజీ సంగతేమో కానీ Pawan Kalyan నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాపై మాత్రం సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. మెగా సూర్య ప్రొడక్షన్స్పై ఏఎం రత్నం భారీ బడ్జెట్తో ఈ సినిమాని నిర్మించేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే వాయిదాల విషయంలో రికార్డు కొట్టేలా ఉన్న ఈ సినిమా మొత్తానికి మే 9న రిలీజ్ పక్కా అంటూ నిర్మాతలు పోస్టర్స్ వేస్తూనే ఉన్నారు. అయితే ప్రస్తుతం పరిస్థితులు చూస్తూ ఉంటే సినిమా రిలీజ్ కష్టమే అని భావిస్తున్నారు. ఇటీవల ఈ చిత్రం డబ్బింగ్ కూడా స్టార్ట్ అయ్యిందని ప్రకటించారు. Pawan Kalyan ఓ వారం రోజులు డేట్స్ ఇస్తే చిత్ర షూటింగ్ పూర్తయిపోతుందని చెప్పుకొచ్చారు. కానీ Pawan Kalyan బిజీ షెడ్యూల్స్ వల్ల డేట్స్ ఇవ్వకపోవడంతో సినిమా రిలీజ్ వాయిదా పడటం పక్కా అని అంటున్నారు. ఆ సన్నివేశాలు లేకుండా సినిమాని విడుదల చేయాలన్నా కూడా ఆ సీన్స్ మూవీకి అత్యంత కీలకమైన సన్నివేశాలని ఇన్సైడ్ టాక్ నడుస్తోంది. మరోవైపు గతవారమే పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్కి సింగపూర్లో అగ్ని ప్రమాదం జరగటంతో హుటాహుటిన అక్కడికి బయలుదేరి వెళ్లటం, 2 రోజులు అక్కడే ఉండటం, ఇండియాకి తిరిగి రావటమూ జరిగింది. అయితే ప్రస్తుతం Pawan Kalyan సినిమా షూటింగ్ చేసే మూడ్లో లేడని, మరో వారం రోజులు ఆగమన్నాడని టాక్ వినిపిస్తోంది. దీంతో నిర్మాత ఏఎం రత్నం దిక్కు తోచని స్థితిలో ఉన్నారట. భారీ బడ్జెట్తో పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని మొదట్లో క్రిష్ దర్శకత్వం వహించగా పలు కారణాలతో ఆయన చిత్రం నుంచి వైదొలిగారు. ప్రస్తుతం ఈ మూవీకి జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో హీరోయిన్గా నిధి అగర్వాల్ నటిస్తూ ఉండగా కీలక పాత్రలలో అనుపమ్ ఖేర్, Bobby Deol, సునీల్ నాజర్, కబీర్ సింగ్, సుబ్బరాజు, నోరా ఫతేహి, విక్రమ్జీత్, జిషు సేన్ గుప్తా నటిస్తున్నారు. అలాగే ఆస్కార్ అవార్డు గ్రహీత MMKeeravaani ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. పవన్తో మూవీ అనటంతో భారీ తారాగణాన్ని తీసుకున్నారు. ఆ ఎఫెక్ట్తోనే ఈ చిత్రం ఇప్పటికే 300 కోట్ల రూపాయల బడ్జెట్ దాటేసిందని కూడా సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మరోవైపు మే నెలలో ఈ చిత్రాన్ని విడుదల చేయకపోతే అమెజాన్ ప్రైమ్ సంస్థ కాంట్రాక్ట్ రద్దు చేసుకుంటామని సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చిందట. ఇంత తతంగం జరుగుతుండటంతో మొదటి నుంచి Pawan Kalyan ని తెగ వెనుకేసుకొస్తున్న ఏఎం రత్నం ఇప్పుడు అందుకే సైలెంట్ అయిపోయారని అంటున్నారు. మొదటి పార్ట్ విడుదల చేయటానికే దిక్కులేదు, రెండో పార్ట్ సంగతి ఇక దేవుడెరుగు అంటూ సన్నిహితుల దగ్గర వాపోతున్నారట. మెగా ఫ్యామిలీ రాజకీయంగా అధికారంలో ఉండటంతో పవన్ను ప్రశ్నించేవారే లేకుండా పోయారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అయితే అంతూ పొంతూ లేకుండా పోయింది. హరీష్ శంకర్ కానీ మైత్రి మూవీ మేకర్స్ కానీ ఆ సినిమా గురించి అసలు మాట్లాడటమే మానేశారు. ఈ పరిస్థితుల్లో ఈ మూడు సినిమాల నిర్మాతలు, నటీనటులు, యూనిట్ సభ్యులు ఇలా ఎంతోమంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఓపెన్గానే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే కొందరు నిర్మాతలు పవన్పై నమ్మకాన్ని కోల్పోతున్నారని, భవిష్యత్తులో ఆయనతో సినిమాలు చేయాలా వద్దా అన్న ఆలోచనలో ఉన్నారని సమాచారం. రాజకీయాలపైనే ఫోకస్ చేస్తున్నప్పుడు సినిమాలకు కమిట్ అయ్యే అవసరం ఏంటని అంటున్నారు. తన సినిమా కెరీర్ని గౌరవంగా ముగించాలన్నా, అభిమానులు సైతం Pawan Kalyan కి రివర్స్ అవ్వకుండా ఉండాలంటే పవన్ కమిట్ అయిన సినిమాలను పూర్తి చేయాలని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. మరి నెక్స్ట్ పవన్ ఏం చేయబోతున్నారు? సినిమాలను త్వరగా కంప్లీట్ చేసి రాజకీయాలు చూసుకుంటారా లేదా అనేది తెలియాల్సి ఉంది.